దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES Zoom మీటింగ్లో ఉన్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మనం గత కొన్ని నెలలుగా దేవుని దృష్టి అందును మనుషుల దృష్టి అందును దయనంది మంచి వారమని అనిపించుకునే సంవత్సరము గనక మరి ఒక్కొక్కరి సాక్ష్యము ఏ విధంగా ఉంది, ఆ సాక్ష్యాల ద్వారా దేవుడు వారి గురించి ఏం మాట్లాడాడు, వారు వ్యక్తిగతంగా తన గురించి తాము ఏం చెప్పుకున్నారు, వారిని చూసిన వారు వారి గురించి ఏం సాక్ష్యం ఇచ్చారు అనే విషయాలు మనం ఇంతవరకు ధ్యానిస్తూ వచ్చాము. ఈరోజు మంచి సాక్ష్యం పొందిన ఒక వ్యక్తి గురించి ధ్యానించుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 23వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 23వ వచనం. నాకును యావత్ సంఘమునకును ఆతిథ్యమిచ్చు గాయు మీకు వందనములు చెప్పుచున్నాడు అనే మాట రాయబడింది. ఆ మాట చదువుకున్నాం మనం. దాని కంటిన్యూషన్ అదే వచనంలో, ఈ పట్టణపు ఖజానాదారుడగు ఎరస్తును సహోదరుడగు క్వర్తును మీకు వందనములు చెప్తున్నారు అనే మాట కూడా రాయబడింది. 16వ అధ్యాయం అంతా కూడా అపోస్తులైన పౌలు ఓట్ ఆఫ్ thanks letter రాస్తాడు. ఓట్ ఆఫ్ thanks letter అంటే మీరు ఒకవేళ అధ్యాయాన్ని కనుక చదివి చూస్తే ఒక్కొక్కరి పేరు, వాళ్ళు చేసిన పనులు, వాళ్ళకు వందనాలు అనే విషయము రాయబడి ఉంటుంది. సంఘ పరిచారకురాలకు ఫీబే అను మన సహోదరి అని ఆమెకు వందనాలు, అకుల ప్రిస్కిల్లకు వందనాలు, పెర్సిస్కు వందనాలు, మరియకు వందనాలు, గాయకు వందనాలు, క్వర్తుకు వందనాలు, ఖజానాదారుడు ఎరస్తుకు వందనాలు అని రాయబడింది. దేవుని బిడ్డలారా, ఏదైనా ఒక కార్యం చేయాలన్నప్పుడు ఎందరో పనిలో సహకరిస్తే తప్ప ఆ పనులు చేయలేము. చిన్న కుటుంబంలో భార్య భర్త, ఒక ఇద్దరు పిల్లలు లేదా ముగ్గురు పిల్లలు లేదా ఒక్కరు లేకపోతే ఐదుగురు, ఎంతమంది ఉంటే అంతమంది కుటుంబం. ఎన్ని పనులు ఉంటాయంటే దినమంతా చేసినా తీరదు ఆ పనులు. తల్లి చేస్తూనే ఉంటుంది, తండ్రి చేస్తూనే ఉంటాడు, పిల్లలు చేస్తూనే ఉంటారు, కానీ పనులు మాత్రం తీరవు. అలాంటప్పుడు సంఘ పరిచర్య, సహవాసము పరిచర్య, ఇతరుల పనులు అలాంటివి చెయ్యాలనంటే మరి ఎంత పనులు ఉంటాయి. అందుకే అపోస్తలుడైన పౌలు ఈ సంఘ పరిచర్యలో సహకరించిన వారందరికీ ఒక్కొక్కరికి వందనాలు చెప్తూ ఉన్నాడు. ఆ వరుస క్రమంలోనే యావత్ సంఘానికి నాకు ఆతిథ్యం ఇచ్చి ఆతిథ్యం ఇచ్చేటువంటి గాయు అని చెప్తున్నాడు. అంటే గాయు అనే వ్యక్తి ఉన్నాడు. ఆయనకున్న టైటిల్ ఏంటంటే యావత్ సంఘానికి ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి, అపోస్తులైన పౌలుకు కూడా ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి. అదే వచనంలో ఖజానాదారుడగు ఎరస్తుకు వందనాలు. పైన 22వ వచనంలో ఈ పత్రిక రాసిన తెర్తీయు అను నేను ప్రభు నందు మీకు వందనములు చెప్తున్నాను. అంటే పౌలు భక్తునికి జత పని వారేమో తిమోతి, లూకియా, యాసోను, సోసిపత్రు, పత్రిక రాసిందేమో తెర్తీయు, సంఘానికి ఆతిథ్యం ఇచ్చిందేమో గాయు, ఖజానాదారుడేమో ఎరస్తు. అట్లనే ఆఫీసుల్లో ఫైల్ మెయింటైన్ చేసే వాళ్ళు ఒకరు ఉంటారు, లేకపోతే అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కొందరు ఉంటారు, లేకపోతే పబ్లిక్ రిలేషన్ అని కొంతమంది. ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళను అంటే రిసెప్షన్ దగ్గర కలుసుకొని మాట్లాడే వాళ్ళ కొరకు కొందరు. ఈ విధంగా ఒక్కొక్క పనికి ఒక్కొక్కరు. ఇప్పుడు మెడికల్ డిపార్ట్మెంట్ ఉందనుకోండి, మందులు ఇవ్వడానికి నర్సులు ఉంటారు, మందులు రాయడానికి డాక్టర్స్ ఉంటారు, ఆ వార్డు క్లీన్ చేయడానికి ఆయమ్మలు ఉంటారు, వాళ్లకు హెల్పర్స్ ఉంటారు, వాళ్లకు మెడిసిన్ సప్లై చేసే వాళ్ళు ఉంటారు. అంటే ఏ ఒక్క పని చేయాలన్నా కానీ చాలామంది కలయిక ఏక మనసుతో అందరూ చేస్తేనే జరుగుద్ది ఆ పని. ఇక్కడ అపొస్తలుడైన పౌలు రోమా 16వ అధ్యాయంలో అందరికీ వందనాలు చెప్తూ చెప్తూ రాస్తూ ఉన్నప్పుడు యావత్ సంఘానికి ఆతిథ్యం ఇచ్చే గాయు అని ఆయన గురించి టైటిల్ అన్నట్టు. ఆయన ఎప్పుడు చూసినా యావత్ సంఘానికి ఆతిథ్యం ఇస్తాడన్నట్టు. నేను అక్కడ న్యూయార్క్లో ఒక చర్చికి వెళ్ళినప్పుడు ఒక సహోదరి ఆ రోజు ఫుడ్ తీసుకొచ్చారు. తీసుకొస్తే ఆ పాస్టర్ గారు చెప్తున్నారు, పలాని సహోదరి ఎప్పుడు ఫుడ్ తీసుకొస్తుంది, ఆమె పేరు అన్నపూర్ణమ్మ అని పెట్టేస్తున్నా. ఎందుకంటే మన తెలుగు లాంగ్వేజ్లో అన్నపూర్ణమ్మ అని అంటే ఓహో ఆహారము పంచే వ్యక్తి, ఎప్పుడు చూసినా అన్నం పెట్టే వ్యక్తి అని అర్థం. అట్లనే ఆతిథ్యం ఇచ్చే వ్యక్తిగా గాయు ఎంచబడుతూ ఉన్నాడు. ఆయన సాక్ష్యం ఏంటో, ఆయన జీవితం ఏంటో, ఆయన జీవన శైలి ఏంటో ఆ విషయాలు మనం ఈరోజు ధ్యానించుకుందాం. ఈ యావత్ సంఘానికి మాత్రమే ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి కాదు గాయు, అపోస్తలుడైన పౌలుకు కూడా ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి. దైవ సేవకులకు ఆతిథ్యం ఇవ్వాలంటే కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎల్లప్పుడూ ఈ సేవ ఎందే పని కలిగి ఉంటారు కనుక ఆ చర్చిలో వాక్యము, ఈ చర్చిలో వాక్యము, అక్కడ దర్శించడం, ఇక్కడ దర్శించడము, పేషెంట్స్ని చూడడము, అడ్వైజులు ఇవ్వడము, కుటుంబ సమస్యలలో పరిష్కారం చేయడానికి కూర్చోవడం, ఇలాగ చాలా అలసిపోయి ఉంటారు కనుక దైవ సేవకులకు కొంచెం తొందరగా ఏమాత్రం లేటు చేయకుండా, ప్లస్ వాళ్ళ ఆరోగ్యానికి తగిన ఆహార పదార్థాలు, వాళ్ళు పుచ్చుకునే ఆహారానికి తగిన విధంగా సిద్ధపరచడము, ఇలాంటివి చేస్తారు కదా. గాయు అనే వ్యక్తి యావత్ సంఘానికి ఆతిథ్యం ఇచ్చేదంట, నాకు కూడా ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి అని అపొస్తలుడైన పౌలుకే కాదు, ఈ పత్రిక రాసింది తెర్తి అనే వ్యక్తి కనుక ఆయనకు కూడా ఆతిథ్యం ఇచ్చిండు అన్నట్టు అర్థం. అంటే నాకు యావత్ సంఘానికి ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి, దైవ సేవకులకు కూడా ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి అని గాయి గురించి చెప్పబడ్డది. దేవుని బిడ్డ, ఆతిథ్యం ఇవ్వడం అనేది చాలా భారంగా ఫీల్ అవుతాం కదా. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో ఆతిథ్యం చేయటం మరవకుడి, కొందరు ఎరగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి అని బైబిల్లో రాయబడి ఉంది. ఆతిథ్యం వెనుక ఆశీర్వాదం ఉంది అనే మాట బైబిల్ ఆధారంతో మాత్రమే నేను చెప్తున్నా. ఆదికాండం 18వ అధ్యాయంలో అబ్రహాము దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చాడు. దేవదూతలు వచ్చి శుభమా అని, వచ్చే సంవత్సరం ఈ సమయానికి నీకు కుమారుడు ఉంటాడు అని అబ్రహాంతో చెప్పడం జరిగింది. అలాగే షూనేమీయురాలు, రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయంలో షూనేమీయురాలు ఎలిషా ప్రవక్తకు ఆతిథ్యం ఇచ్చినట్టుగా రాయబడింది. అక్కడ కూడా ఆమె ఆతిథ్యం ఇచ్చి ఆమె కొరత తీర్చబడింది, ఆశీర్వదింపబడింది. అలాగే అపోస్తల కార్యం 16వ అధ్యాయంలో లూదియ పౌలు భక్తునికి, పౌలుతో పాటు ఒక్కరు ఉండరు కదండి, దైవ సేవకుని వెంట ఒక బెటాలియన్, ఒక గుంపే ఉంటారు. అయితే లూదియ ఆతిథ్యం ఇచ్చింది. వారు చెరసాల నుండి విడుదల అయ్యి లూదియ ఇంటికి వెళ్ళిరి అనే మాట కూడా రాయబడి ఉంటుంది వాక్యంలో. అలాగే పస్కా పండుగకు యేసు ప్రభువు ఆయనతో పాటు ఆయన శిష్యులు 6 రోజులు ముందుగా వచ్చిండ్రంట బేతనీ గ్రామానికి. ఇది యోహాను సువార్త 12వ అధ్యాయంలో ఉంటుంది ఈ విషయం. అంటే యేసు ప్రభుతో పాటు ఆయన శిష్యులు 12 మంది వస్తే 6 రోజులు ముందు వస్తే ఆతిథ్యం ఇవ్వడం ఈజీ థింగ్ అండి అది.
దేవుని బిడ్డల, ఆతిథ్యం వెనుక ఆశీర్వాదం ఉంది. మీరు బైబిల్లో ఎక్కడైనా చూడండి, లోతు దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చాడు, అబ్రహాము దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చాడు, షూనేమీరాలు ఎలీషా ప్రవక్తకు ఆతిథ్యం ఇచ్చాడు, సారెపతు విధవరాలు ఏలియాకు ఆతిథ్యం ఇచ్చాడు. అలాగే బేతనీ గ్రామంలో ఉన్న మరియా, మార్తా, లాజరు వాళ్ళు యేసు ప్రభువుకు ఆయన శిష్యులకు ఆతిథ్యం ఇచ్చారు. దేవుని బిడ్డ, ఆతిథ్యం ఇయ్యడం అనేది గొప్ప ఆశీర్వాదము. అటువంటి వ్యక్తి గాయు అని ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి గాయు. అసలు ఈ గాయు ఎవరు? ఆయన బిలీవరా? ఆయన జీవితం ఏంటి? ఒక్కసారి మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనం చూద్దాం. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనం. నా నామమున మీరు బాప్తిసం పొందితురని ఎవరైనాను చెప్పకుండానట్లు క్రిస్పునకును గాయకునకు తప్ప మరి ఎవరికి నేను బాప్తిసం ఇయ్యలేదు, అందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నానని అపోస్తలుడైన పౌలు రాస్తున్నాడు ఈ ఉత్తరం కొరింథీ సంఘానికి. అంటే క్రిస్పుకు బాప్తిసం ఇచ్చింది అపోస్తలుడైన పౌలే, గాయికి కూడా బాప్తిసం ఇచ్చింది అపోస్తలుడైన పౌలే. గనుక మంచి రక్షింపబడి బాప్తిసం తీసుకొని, పౌలు భక్తుని ద్వారా బాప్తిసం తీసుకొని సంఘానికి ఆతిథ్యం ఇస్తూ అలాంటి మంచి సాక్ష్యము పొందుకున్న వ్యక్తి గాయు. మూడో యోహాను పత్రిక ఒకసారి తీసినట్టయితే ఆ గాయుకే రాయబడిన పత్రిక అది. మూడో యోహాను పత్రిక, పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయుకు శుభమని చెప్పి వ్రాయినది. యోహాను రాస్తున్నాడు ఈ పత్రిక, సత్యమును బట్టి ప్రేమించే ప్రియుడు. అబద్ధాలు వెకేలు వేషాలు వేసే వాళ్ళను ప్రేమించే వ్యక్తి కాదు, సత్యమును బట్టి ప్రేమించే వ్యక్తి గాయు. అర్థమైంది కదండి? చాలా మంది సత్యమును బట్టి ప్రేమించరు. లోక సంబంధమైన అట్టహాసము, ఆడంబరాలు, వేషాలు, ఇక్కడ మాటలు అక్కడ చెప్పే వాళ్ళను, అక్కడి మాటలు ఇక్కడ చెప్పే వాళ్ళను అట్లా ప్రేమిస్తారేమో కానీ సత్యమును బట్టి ప్రేమించేవారు. సత్యం అనగా ప్రభు అయిన క్రీస్తు. ఆ విషయం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. యేసు ప్రభు చెప్పిన మాట, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని యోహాను సువార్త 14:6 చెప్పాడు. కనుక యేసు ప్రభువే సత్యము. ఆ యేసు ప్రభువుని ప్రేమించే వ్యక్తి, దేవుని వాక్యాన్ని ప్రేమించే వ్యక్తి ఆ వ్యక్తే, ఆ సత్యమును ప్రేమించే వ్యక్తే గాయు. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచి అపోస్తలుడైన పౌలు ద్వారా బాప్తీసం తీసుకున్న వ్యక్తి, యావత్ సంఘానికి ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి, సత్యమును బట్టి ప్రేమించే వ్యక్తి, ప్రియుడైన వ్యక్తి గాయు. అంతేకాదు, రెండవ వచనంలో నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అనే మాట రాయబడింది. అంటే గాయు యొక్క ఆత్మ వర్ధిల్లుతూ ఉంది. చాలా మంది ఆత్మ వర్ధిల్లదు. చంటి బిడ్డ పుట్టిన ఈ లోకంలో జన్మించిన తర్వాత రోజులు లెక్క పెట్టుకుంటాము, రోజుల తర్వాత నెలలు లెక్క పెడతాం, నెలల తర్వాత ఇయర్స్ లెక్క పెడతాం. ఫస్ట్ బర్త్డే చేస్తాం, 6 నెలలండి, 7 నెలలండి, 5 నెలలండి, అలాగ నెలలు చెప్తాం కదా. నెల నెలకు రోజు రోజుకు ఎదుగుదల వస్తుంది. చంటి బిడ్డలను చూస్తే థర్డ్ మంత్ వచ్చేసరికి బోర్ల పడతా ఉంటారు. ఇంకా ఇంకా 4 నెలలు 5 నెలలు వస్తే దోగాడుతూ ముందుకు జరుగుతూ ఉంటారు. 11వ నెల వచ్చేసరికి లేచి నిలబడాలని చూస్తారు. 1 year అయిన తర్వాత మెల్లగా తప్పటడుగులు వేస్తూ ఉంటారు. అంతేకాదు, చిన్న చిన్నగా రెస్పాన్స్ ఇవ్వడము, మాటకు వాళ్ళ భాషలో ఆ విధంగా ఏదో మాట్లాడుతూ ఉంటారు. అంటే ఒక వ్యక్తి జన్మించింది ఈ లోకంలో అన్నప్పుడు ఎదుగుదల కంపల్సరీ అవసరం కదా. ఎదుగుదల లేని జీవితాన్ని దేవుడు మెచ్చడు. గాయు వర్ధిల్లుతున్న వ్యక్తి, ఆయన ఆత్మలో వర్ధిల్లుతూ ఉన్నాడు. అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లాలని ప్రార్థన చేస్తున్నా అని యోహాను భక్తుడు రాస్తూ ఉన్నాడు. గనుక సత్యమును బట్టి ప్రేమించే వ్యక్తి, ఆత్మ వర్ధిల్లే వ్యక్తి, అయిన తర్వాత సత్యమును అనుసరించి నడిచే వ్యక్తి. మీరు చూడండి, నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు అని 3వ వచనంలో రాయబడింది. దేవుని బిడ్డ జీవితకాలం అంతా సత్యమును అనుసరించి నడవాలండి, అబద్ధాలను అనుసరించి నడవద్దు. నీ జీవితంలో ఏది మాట్లాడినా ఏది చేసినా సత్యం అనుసరించి చేయాలి. అంతేకాదు, గాయు సత్య ప్రవర్తన కలిగిన వ్యక్తి. అందుకే ఆ సత్య ప్రవర్తన గురించి సాక్ష్యం చెప్పగా నేను వింటున్నా, నేను విని సంతోషపడుతున్నా అని అంటాడు.
సత్య ప్రవర్తన కలిగిన వ్యక్తి గాయు, సత్యం అనుసరించి నడిచే వ్యక్తి, సత్యమును బట్టి ఇతరులను ప్రేమించే వ్యక్తి. ఆయన ఆత్మ వర్ధిల్లుతా ఉంది. అంతేకాదు, ఏ పని చేసినా కూడా విశ్వాసికి తగినట్టుగా చేస్తాడంట. 5వ వచనంలో చూడండి, 3వ యోహాను పత్రిక, ప్రియుడా, వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్న వారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగినట్లుగా చేయుచున్నావు. ఆ పరదేశుల్లే ఎవరో వస్తారు ఎవరో పోతారు అన్నట్టుగా లేవు నువ్వు. ఒక విశ్వాసికి ఎట్లా చేయాలనో అట్లా చేసినావు నువ్వు. దేవుని బిడ్డలమైన మనము విశ్వాసికి తగినట్టుగా చేయాల, దేవునికి తగినట్టుగా చేయాలని ఆ 7వ వచనంలో ఉంది. ఆఫీసర్కు తగినట్టుగా చేస్తాం కదా గౌరవం. ఇప్పుడు మన భారతదేశంలో నార్త్ ఇండియా సైడ్ అంతా రొట్టెలు తింటారంట. వాళ్ళకు వరన్నం పెడితే మాకు రొట్టెలు అలవాటు అంటారు. అంటే వాళ్ళకు అలవాటు ఉన్న దాన్ని వాళ్ళకు పెట్టడం అనేది వాళ్ళు సంతోషపడతారు కదా. అట్లనే విశ్వాసులు ఎట్లుండాలా? అల్లరి చిల్లరగా, గయ్యాలిగా, ఇష్టమున్నట్టు మాట్లాడి ఇష్టమున్నట్టు కలహాలు చేసినట్టు కాదు కదా ఉండాల్సింది. విశ్వాసికి తగినట్టుగా ఉండాల, దేవునికి తగినట్టుగా ఉండాల. ఇదిగో గాయు, నీవు విశ్వాసికి తగినట్టుగా చేస్తున్నావు మర్యాదలు, దేవునికి తగినట్టుగా చేస్తున్నావు మర్యాదలు. అందుకే జనులు వచ్చి, సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తన గురించి సాక్ష్యం చెప్తున్నారు. దేవుని బిడ్డ గాయు ఆయన యావత్ సంఘానికి ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి. అపోస్తలుడైన పౌలు ద్వారా బాప్తీసం తీసుకున్నాడు, ఒక విశ్వాసిగా బ్రతుకుతూ ఉన్నాడు. అంతేకాదు, అతడు సత్యమును ప్రేమించే వ్యక్తి, ఆత్మ దినదినం వర్ధిల్లుతున్న వ్యక్తి, సత్యమును అనుసరించి నడుచుకునే వ్యక్తి, సత్య ప్రవర్తన కలిగిన వ్యక్తి, విశ్వాసికి తగినట్టుగా చేసే వ్యక్తి. మన జీవితంలో అలాగుండాలా? ఏదో లోకస్తులకు తగినట్టుగా ఉండడం కాదు, దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా ఉండాలా, విశ్వాసికి తగినట్టుగా ఉండాలా, దేవునికి తగినట్టుండాలా నీ ప్రవర్తన. గాయు దేవునికి తగినట్టుగా ఎదుటి వారి ఎలా ప్రవర్తించేది, ఎవరికి మర్యాదలు చేసినా దేవునికి చేసినట్టు, విశ్వాసికి చేసినట్టు. అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘానికి లెటర్ రాసేటప్పుడు, ఇదిగో వారు నన్ను దేవుని నేను మాట్లాడుతూ ఉంటే అది మనుషుల మాట అనుకోలేదంట, అది దేవుని మాట అని అనుకొని దేవుని మాట అని ప్రేమించిండ్రట, స్వీకరించిండ్రట ఆ మాటలను. దేవుని బిడ్డ, ఒక దేవుని బిడ్డగా ఇంత వాక్యం ప్రతిరోజు ధ్యానించుకుంటున్నాం కదా, మన జీవితంలో ఆతిథ్యం ఇచ్చే విషయమే కానీ, ప్రేమించే విషయమే కానీ, ఎదుటి వారిని చూసే విషయమే కానీ, ప్రవర్తన విషయమే కానీ, సత్య ప్రవర్తన కలిగి దేవునికి తగినట్టుగా ప్రవర్తిస్తూ, ఎదుటి వారిని ప్రేమిస్తూ, విశ్వాసికి తగినట్టుగా జీవిస్తూ అలా ఉండాలని ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు వాక్య భాగం ద్వారా. గనుక గాయు యొక్క జీవితము ఎంతో ఆదర్శప్రాయమైనది. అనేకులకు మేలు చేసిన వ్యక్తి, అనేకులకు సహాయం చేసిన వ్యక్తి, ఆతిథ్యం ఇచ్చిన వ్యక్తి. గనక దేవుని మంచి ప్రవర్తన కలిగి దేవుని గురించి మాదిరిని చూపెట్టాడు లోకంలో. కొంతమంది ఎదుటి వారిని అసలు పట్టించుకోరు, వాళ్ళ కష్టమున్నా పట్టించుకోరు, వాళ్ళకు దుఃఖమున్నా పట్టించుకోరు. వాళ్ళ కొరకు ప్రార్థన చేసి వారికి మంచి మాటలు చెప్పి, మంచి మార్గంలో నడిపించి, వారికి మంచి సలహాలు ఇచ్చి మన ఆత్మ వర్ధిల్లుతూ ఉండాలా, మరుగుజ్జు జీవితం కాదు ఉండాల్సింది. అట్ the same time ఎదుటోళ్ళకు కూడా సహకారులుగా మనం ఉండాలి. అది ప్రభు మన నుండి కోరుతున్న సాక్ష్యం. కనుక అట్టి సాక్ష్యాన్ని కలిగి జీవించడానికి దేవుడు తన కృప మెండుగా మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. వాగ్దాన వాక్యం చదువుతానండి. 34వ కీర్తన 6వ వచనం. 34వ కీర్తన 6వ వచనం. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నింటిలో నుండి అతన్ని రక్షించెను. దేవునికి స్తోత్రం. దేవుని వాగ్దానము దీనమైన స్థితిలో నుండి మొరపెట్టే దేవుని బిడ్డలకు దేవుడు మొరను ఆలకించి సహాయం చేసే దేవుడు. దేవుడు అట్టి కృపను మనందరికీ దయచేసి ఆశీర్వదించునుగాక. గాయు ఏ విధంగా ఆతిథ్యం ఇచ్చే వ్యక్తిగా ఉన్నాడో, ఏ విధంగా సత్యం అనుసరించి నడిచే వ్యక్తిగా ఉన్నాడో, ఆత్మలో వర్ధిల్లుతూ ఉన్నాడో, సత్య ప్రవర్తన కలిగి ఉన్నాడో అలాంటి మంచి సాక్ష్య జీవితాన్ని కలిగి ఉండడానికి దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన. ప్రభువా, పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, యావత్ సంఘానికి ఆతిథ్యం ఇచ్చు గాయకు వందనాలు అని రోమా 16లో వ్రాయబడింది ప్రభువా. అవును తండ్రి, ఒక్కరు ఆతిథ్యం ఇవ్వడానికే ఒక్కరు వస్తేనే ఎంత అలసిపోయినట్టు చేస్తాం. ఎన్ని మార్గాల్లో తప్పించుకోవడానికి వీలైతే అన్ని మార్గాలు చూస్తాం. కానీ ప్రభా తండ్రి, ఆతిథ్యం వెనుక ఆశీర్వాదం ఉంది నాయన. శూన్యమీరాలు ఎలిషా ప్రవక్తకు ఆతిథ్యం ఇచ్చి ఆశీర్వదింపబడింది. అబ్రహాం దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చి ఆశీర్వదింపబడ్డాడు నాయన. తండ్రి, లూదియ దైవజనులకు ఆతిథ్యం ఇచ్చి ఆశీర్వదింపబడింది. ఇదిగో మేము కూడా ఆతిథ్యం ఇచ్చి ఆశీర్వదింపబడాల. సారేపతు విధవరాలు కరువులో కూడా ఏలియాకు ఆతిథ్యం ఇచ్చి ఆశీర్వదింపబడ్డది. సంఘానికి ఆతిథ్యం ఇచ్చాడు గాయు అని అంటే నిజంగా ఎంతటి శ్రమజీవి, ఎంతటి ప్రేమ కలిగిన వ్యక్తి, ఎంత ప్రయాసపడే వ్యక్తి అని మాకు అర్థమవుతుంది నాయన. మేము కూడా తండ్రి మా జీవితంలో ఆతిథ్యం ఇచ్చే వారంగాను, సత్యప్రవర్తన కలిగిన వారంగాను, ఆత్మలో వర్ధిల్లే వారంగాను ఉండడానికి సహాయము చేయమని తండ్రి నాయన, దేవునికి తగినట్టు, విశ్వాసికి తగినట్టుగా బ్రతకడానికి సహాయం చేయడానికి కృప చూపమని మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తలవంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్.